అబద్ధాల పునాదులపై కట్టిన మోసాల భవంతిలో అత్యంత రహస్యంగా దాచిన పచ్చి నిజాలను, పవిత్ర పిశాచి ముసుగులో ఉగ్రవాద చర్చి చేసిన మారణ హోమాలను, పాపంతో పుట్టారని బోధిస్తూ పరలోకం పేరుతో దశమభాగం సాకుతో అమాయకులను దోచుకుంటూ చివరికి భారతదేశ భూభాగంలో తమ వాటా తమకివ్వాలంటూ నినాదాలు చేస్తున్న నకిలీ పాస్టర్ల మోసపూరిత ప్రచారాలతో
భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి.
క్రైస్తవులకు ప్రత్యేకంగా ఒక దేశం ఇచ్చేయండి.
భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి.
భారతదేశం మొత్తం బైబిల్ దేశంగా మారిపోతుంది.
ఇస్లాంలు పాకిస్తాన్ ఎలాగైతే విడగొట్టేశారో క్రైస్తవులు కూడా ఒక దేశాన్ని ఇచ్చేయండి.
భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి.
క్రైస్తవులకు ప్రత్యేకంగా ఒక దేశం ఇచ్చేయండి.
భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి.
భారతదేశం మొత్తం బైబిల్ దేశంగా మారిపోతుంది.
నేను మాట్లాడకూడదు, రికార్డ్ అవుతుంది. ఒక్క నిమిషం.
ఇస్లాంలు పాకిస్తాన్ ఎలాగైతే విడగొట్టేశారో క్రైస్తవులు కూడా ఒక దేశాన్ని ఇచ్చేయండి.
భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి.
చాప కింద నీరులా భారతదేశంలో విస్తరిస్తున్న కాలకూట విషం లాంటి క్రైస్తవ మతం చేస్తున్న దారుణ మోసాలకు బలి అవుతున్న అమాయక హిందువుల కళ్ళు తెరిపించేందుకు, ఇంకా మీరు ఏమాత్రం నమ్మలేని, చివరికి క్రైస్తవ మతం కూడా ఏమాత్రం భరించలేని చారిత్రక సత్యాలను మీ ముందుకు తెచ్చేందుకు చేస్తున్న పనిలో భాగమే ఈ చిన్న ప్రయత్నం. యూదుడైన జీసస్ క్రైస్తవుడు కాదు. అతడు కన్యకు జన్మించలేదు. డిసెంబర్ 25న పుట్టలేదు. క్రైస్తవ మతాన్ని స్థాపించలేదు. శిలువపై మరణించలేదు. పునరుత్థానం కాలేదు. నేను గొర్రెల కాపరిని అంటూ మానవాళిని గొర్రెలుగా జమకట్టిన జీసస్ చాలా అహంకారి. నీటిపై నడవడం, చనిపోయిన వారిని బతికించడం వంటి ఎన్నో అద్భుతాలు చేశాడంటున్న జీసస్ తన మహత్యాన్ని శిలువపై ఏమాత్రం చూపకపోగా తన శిలువను తానే మొయ్యలేక 3 సార్లు కింద పడి లేచే వరకు దెబ్బలు తిన్నాడు. అతడా ప్రవక్త? అతడా దేవుని కుమారుడు? అతడా మిమ్మల్ని రక్షించేది? మేరీ కన్య కాదు. ఆమెకు 5 సంతానం. ఆమె భర్త జోసెఫ్. క్రైస్తవుల దృష్టిలో సెక్స్ పాపం కాబట్టి మేరీని పుణ్యవతిగా చూపేందుకే ఆమె సంతానం వివరాలను క్రైస్తవులు సువార్తల నుంచి తొలగించారు. మేరీకి పవిత్ర పిశాచి ద్వారా జీసస్ పుట్టినట్లయితే అది అక్రమ సంబంధం అవుతుంది. అప్పుడు జీసస్ అక్రమ సంతానం అవుతాడు. ఒకవేళ జీసస్ మేరీకి ఆమె భర్త జోసెఫ్ ద్వారా పుట్టినట్లయితే మేరీ సెక్సులో పాల్గొని పాపం చేసినట్లే అవుతుంది. ఈ విషయంలో క్రైస్తవులు ఏదో ఒకటి ఒప్పుకోవాలి. కానీ వారు ఏమీ చెప్పలేరు.
తన తొలి కూతురు లిలిత్ కేవలం పురుషునితో సమానత్వం కోరినందుకు పురుష పక్షపాతి అయిన క్రైస్తవ దేవుడు ఆమెను నిర్దాక్షిణ్యంగా చంపేసిన హంతకుడు. అమరఫలాన్ని ఎక్కడ తినేస్తారో అని భయపడి ఆదాము అవ్వలను ఈడెన్ పూదోట నుంచి బయటకు గెంటేసిన పిరికి వెధవ. నిజానికి నా దృష్టిలో అవ్వను ప్రేరేపించిన పవిత్ర పిశాచి తొలి విప్లవకారుడు. జ్ఞానఫలం తిందామని ఆదామును ఒప్పించిన అవ్వ తొలి విప్లవకారిణి. భార్య మాట కాదనలేని తొలి భర్త ఆదాము. పిశాచితో లైంగిక సంబంధాన్ని అంటగట్టి లక్షలాది నిరపరాధ స్త్రీలను సజీవ దహనం చేసిన క్రైస్తవ మతం మానవాళికి పాపాన్ని, అపరాధ భావనను అంటగట్టి మనిషి బలహీనతలైన భయం, దురాశలపై జీవిస్తోంది. అందుకే నేను క్రైస్తవ మతాన్ని కాలకూట విషం అంటాను. వాటికన్ భూగర్భ గ్రంథాలయంలో ఉన్న క్రైస్తవ మత వ్యతిరేక సాక్ష్యాధారాలు బయటపడితే క్రైస్తవ మతం నామరూపాలు లేకుండా అంతరించిపోతుంది. కేవలం ఉగ్రవాద చర్చి ద్వారా, ప్రచార వ్యూహం ద్వారా విస్తరించిన క్రైస్తవ మతం నుంచి బయటపడే సమయం ఇదే, ఇప్పుడే. ఇంకా మీరు నమ్మలేని చారిత్రక సత్యాలు త్వరలో మీ ముందుకు వస్తాయి. కాబట్టి ప్రలోభాలకు లోబడి క్రైస్తవ మతాన్ని స్వీకరించేందుకు సిద్ధపడుతున్న హిందువులందరూ ఒక్కసారి ఆలోచించండి. క్రైస్తవ మతాన్ని స్వీకరించకండి. ఎందుకంటే పరధర్మం కన్నా స్వధర్మమే మేలైనదని మన భగవద్గీత మనకు బోధిస్తోంది.
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ అనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః.
చక్కగా ఆచరించదగిన పరధర్మము కన్నా గుణము లేనిదైనను స్వధర్మమే మేలు. అట్టి ధర్మాచరణమున మరణము సంభవించినను మేలే. పరధర్మము భయంకరమైనది, ఆచరణకు అనుచితమైనది.